హాయ్ అండి, welcome to Dhanalakshmi చేనేత వస్త్రాలయం. మన షాప్ మంగళగిరిలో ఉందండి. పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్ దగ్గర అండి. అక్కడ నుంచి కొంచెం ముందుకు వచ్చేస్తే మక్కా మసీద్ వస్తుంది. ఆ మసీద్ పక్క రోడ్లోనే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. మసీద్ దగ్గర దాకా వస్తే మన బోర్డు అయితే ఉంటుందండి. అట్లాగే మంగళగిరిలో మనకి డిఎల్ హ్యాండ్లూమ్ షాప్ కూడా ఉంది. అది కూడా పాత మంగళగిరి భద్రావతి నగర్లోనే ఉంటుంది. సో దాని అడ్రస్ కూడా గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్లోకి ఎంటర్ అయితే అది రోడ్ని భద్రావతి నగర్ అంటారు. ఆ రోడ్ డెడ్ ఎండ్ లోకి వచ్చేసి అక్కడ డిఎల్ హ్యాండ్లూమ్స్ అయితే ఉంటుంది. సో రెండు షాపులు ఏంటంటే హోల్సేల్, రీటైల్ బోత్ అయితే ఉంటాయండి. సో అలాగే మన దగ్గర ఏంటంటే Mangalagiri Pattu sarees, కాటన్ శారీస్, అట్లాగే పట్టు dress materials, cotton dress materials అయితే ఉంటాయి. సో పెట్టుబడులకు కావాలన్నా, ఎవరికన్నా సేల్ చేసుకోవడానికి కావాలన్నా కూడా షాప్ని అయితే విజిట్ చేయండి. మన దగ్గర ఏంటంటే అన్ని హ్యాండ్లూమ్ అయితే ఉంటాయండి, ప్యూర్ క్వాలిటీవి. సో సింగిల్ శారీ పార్సిల్ కూడా మనం చేస్తాము. వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకోటి ఏంటంటే కస్టమర్స్ డ్రెస్ మెటీరియల్స్ చేయమని అడుగుతున్నారు, అందుకని ఈ వీడియో మొత్తం డిఫరెంట్ డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేటప్పటికి మనకి ఇదేంటంటే కంచి బార్డర్ అండి. టాప్ వస్తుంది, టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇది టాప్. మనకి వన్ సైడ్ మొత్తం కంచి బార్డర్ వస్తుంది, ఇంకొక సైడ్ మొత్తం మనకి ఏంటంటే Nizam border, fifty border temple జరీతో అయితే ఉంటుంది. ఇది మనకి కల్నాత షేడ్ అయితే వచ్చిందండి. అలాగే దుపట్టా కూడా టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇది కూడా బోత్ సైడ్స్ బార్డర్ ఉంటుంది. వన్ సైడ్ వచ్చేటప్పటికి కంచి బార్డర్, ఇంకొక సైడ్ వచ్చేటప్పటికి ఫిఫ్టీ బార్డర్ అయితే ఉంటుంది. ఇది బాటమ్ అయితే ఉండదు, only top and dupatta. So ఇవి కాస్ట్ మనకి ట్వంటీ టు హండ్రెడ్ అండి. బాటమ్ ఉండదు, ఓన్లీ టాప్ అండ్ దుపట్టానే ఉంటది. సో ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇవేంటంటే మనకి టాప్ కూడా, టాప్ అండ్ దుపట్టా ఏంటంటే సింగిల్ కలర్స్ లో కాకుండా కల్నాతల్లో అయితే వస్తాయి. సో చాలా యునిక్ గా ఉంటాయండి. ఈ ఈ దుపట్టాలో ఏ కలర్ అయితే ఉందో కాంట్రాస్ట్ కలర్, అదే కలర్ బాటమ్ అయితే మీరు వేసుకోవచ్చు. ఇవేంటంటే కంప్లీట్ గా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు డ్రెస్ మెటీరియల్స్, అందుకనే ఈ కాస్ట్. సో ఇదేంటంటే కొంచెం పెద్దది కంచి బార్డర్. ఇట్లా ఏంటంటే మన దగ్గర డిఫరెంట్ స్టైల్స్ లో, డిఫరెంట్ కలర్స్ లో ఉన్నాయి ఇవి. ఇంకా మన దగ్గర ఏంటంటే మీకు ఎన్ని పీసులు కావాలన్నా కూడా మనమైతే రెడీగా డిస్పాచ్ చేయడానికి ఉంటుంది. ప్రెసెంట్ ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ పెట్టండి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఏంటంటే వీడియో చేస్తున్నాము. శారీస్ మధ్యలో డ్రెస్ మెటీరియల్స్ పెట్టట్లేదు కాబట్టి సపరేట్గా ఒక వీడియో అనేది చేస్తున్నాం ఈ డ్రెస్ మెటీరియల్స్కి. ఇంకా డార్క్ కలర్సే కాదండి, మన దగ్గర చాలా యునిక్గా ఉంటాయి. లైట్ షేడ్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. ఇదంతా కూడా మనకి సిల్వర్ జరీలోనే ఉంది. ఇది పిస్తా గ్రీన్. సో ఇట్లాగా కల్నాతలో అయితే వచ్చేస్తాయి. ఇది బేబీ పింక్. సో ఇక్కడ ఏవైతే లైన్స్ వచ్చాయో అదే కలర్ మనకి బాటమ్ అయితే వేసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది ఒక మింట్ గ్రీన్ అండి. మింట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేటప్పటికి బ్లూకి క్రీమ్ అన్నమాట. ఇది మనకి సీ గ్రీన్ వస్తుంది. సీ గ్రీన్కి కూడా క్రీమ్ కలర్. ఇది వైట్ కాదండి, క్రీమ్ కలర్. అలాగే ఇది కూడా ఏంటంటే సీ బ్లూ అన్నమాట. చాలా అసలు చాలా యూనిక్గా ఉన్నాయి లైట్ కలర్స్ మాత్రం. సో జనరల్గా ఏంటంటే ఇట్లాంటి డార్క్ కలర్స్ రెగ్యులర్గా దొరుకుతాయి. అలాంటి లైట్ కలర్స్ కావాలంటే మాత్రం ఒకసారి మన షాప్ని అయితే విజిట్ చేయండి. కాస్ట్ ఇది two thousand two hundred customer price అండి. ఇవి హోల్సేల్గా కావాలంటే వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ అయినా స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. వాళ్ళకి ప్రైస్ అయితే వేరీ ఉంటుంది. అట్లాగే ఇవి బల్క్ క్వాంటిటీలో కావాలంటే మాత్రం కంపల్సరీగా ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయండి. ఒకసారి షాప్ని విజిట్ అయితే ఈ క్వాలిటీ అంతా ఒకసారి అయితే చెక్ చేసుకుందరు. మనకి టాప్ అండ్ దుపట్టా ఏంటంటే both two point five meters వస్తుంది కాబట్టి ఈ లెంత్ హైట్ అనేది మాత్రం సఫిషియెంట్గా సరిపోతుంది. ఈ కంచి బార్డర్ మోడల్లో లాస్ట్ కలర్ మనకి ఇది పింక్, ఆరెంజ్ విత్ పింక్ కల్నాథ్ అండి. చాలా యునిక్గా ఉంది ఇదైతే. సో మనకి బోత్ సైడ్స్ బార్డర్ వచ్చింది కాబట్టి హ్యాండ్స్కి నెక్ అయినా కూడా మనమైతే స్టిచ్ చేయించేసుకోవచ్చు. ఇది కాస్ట్ మనకి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే పడుతుంది. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇదేంటంటే మనకి బోత్ సైడ్స్ ఇట్లా గోదావరి బార్డర్ లా వస్తుంది. అంటే ఇట్లాగా నిజాం బార్డర్ వస్తుంది, మధ్యలో గ్యాప్ వచ్చి పైన టెంపుల్ జరీ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇట్లా చెక్స్ ఉంటాయి. సేమ్ అదే బార్డర్ బోత్ సైడ్స్ అయితే ఉంటుంది. టెంపుల్ బార్డర్, గ్యాప్, మళ్ళీ ఫిఫ్టీ బార్డర్. సో ఇది కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది. అట్లాగే దుపట్టా అండి. దుపట్టా కూడా మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇది చూడండి ఎట్లా ఉందో. ప్లెయిన్ రాలేదు, మొత్తం అంతా స్ట్రైప్స్ వచ్చేసింది. ఇట్లాగా మనకి చెక్స్ అయితే వచ్చేసింది కింద బాటమ్ దగ్గర, అదే దుపట్టా కింద. అట్లాగే దీనికి బాటమ్ కూడా ఉందండి. ఇది మనకి టూ మీటర్స్ అయితే ఉంటుంది బాటమ్. ఈ ఫుల్ త్రీ పీస్ సెట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ అయితే పడుతుంది. సో ఎవరికైనా బాటమ్ వద్దు అనుకుంటే వాళ్ళకి త్రీ హండ్రెడ్ అయితే లెస్ అండి. సో నెక్స్ట్ కలర్ వచ్చేటప్పటికి మంచిగా ఇది copper sulphate blue with black. దీనికి మనకి బ్లాక్ బాటమ్ అయితే సెట్ చేసాము. ఇది కలర్ చూడండి, గ్రే విత్ డీప్ పర్పుల్ అండి. దీనికి గ్రే బాటమ్. అట్లాగే ఇది దుపట్టా. దుపట్టా ఏంటంటే మనకి ఇక్కడ చెక్స్ వస్తుంది, లోపల పార్ట్ మొత్తము ఇట్లాగా స్ట్రైప్స్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ గా ఉంది. కొంతమంది ఏంటంటే బాటమ్ వద్దంటున్నారు. బాటమ్ వద్దంటే త్రీ హండ్రెడ్ లెస్, లేదు బాటమ్ కావాలి అంటే మాత్రం వాళ్ళకి టూ థౌజండ్ అండి. చాలా సఫిషియెంట్ గా సరిపోద్దండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది కాబట్టి చాలా సరిపోతుంది.
ఇది next radium green with black colour combinations అయితే చాలా బాగున్నాయి. ఇదంతా కూడా కంప్లీట్గా మనకి న్యూ స్టాక్ అండి. మొత్తం అంతా డ్రెస్సులు అంతా కూడా ఇది న్యూ స్టాక్. అన్నీ కూడా కంప్లీట్గా హ్యాండ్లూమ్ మెటీరియల్స్. ఇలాంటి డ్రెస్ మెటీరియల్స్, శారీస్ ఎవరికన్నా కావాలంటే మాత్రం వాళ్ళు షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇవేంటంటే డ్రెస్ మెటీరియల్స్లో మన దగ్గర మల్టిపుల్ పీసెస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇది బాటమ్. ఇక్కడ ఏంటంటే బాటమ్ కూడా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసి అయితే పెట్టాము. ఇవి బాటమ్ కూడా మనము ఓన్గా నేర్పించుకుంటామండి. క్లాత్ కూడా అది కూడా ప్యూర్ కాటన్ వస్తుంది. ఇది ఎల్లో విత్ గంధం కలర్ విత్ పింక్ అండి. మీకు ఇవి చూసినట్టయితే మొత్తం అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయితే ఉంది. ఇది చూడండి, cream with deep purple. So as it ఈస్గా క్రీమ్ బాటమే పెట్టాము. బాటమ్ కావాలంటే తీసుకోండి, లేకపోతే వద్దు. కాస్ట్ మనకి ఫుల్ సెట్ కాస్ట్ వచ్చేటప్పటికి టూ థౌజండ్ అయితే పడుతుంది. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. సో ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. చూసి మీకు నచ్చిన కలర్ అయితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్తో స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. హోల్సేలర్స్, రీటైలర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియోలో నెక్స్ట్ మోడల్ చూద్దాం. నెక్స్ట్ మోడల్ అండి, ఇది మనకి పోచంపల్లి బార్డర్ వస్తుంది. బోత్ సైడ్స్ ఇట్లా బార్డర్ అయితే సారీ ఇట్లా బార్డర్ అయితే ఉంటుంది. ఇది టాప్ అండి, సెమీ పట్టు. ఇది పట్టు కాదండి, సెమీ పట్టు. ఇట్లా బోత్ సైడ్స్ బార్డర్ అయితే వస్తుంది. అట్లా దీనికి ఏంటంటే సెమీ పట్టు బాటమ్ అండి, బాటమ్ కూడా సెమీ పట్టునే. అట్లాగే దుపట్టా చూడండి ఎంత బాగా వచ్చిందో, ఆ టూ కలర్స్ మిక్స్తో. ఇది దుపట్టా అండి. మొత్తము మనకి ఈ త్రీ పీస్ సెట్ సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే వస్తుంది. సో డ్రెస్ మెటీరియల్స్ ఏంటంటే అన్ని ఓపెన్ చేసి చూపించాల్సి వస్తుంది, ఇవన్నీ నలిగిపోతాయి కాబట్టి జనరల్గా చూపించము. Next colour gold with purple. ఇది బేబీ పింక్ అండి. సో నేను వన్ సైడే చూపిస్తున్నాను. సో బేబీ పింక్ సేమ్ అదే టాప్ వస్తుంది, అట్లాగే బాటమ్ కలర్ అయితే కాంట్రాస్ట్గా ఉంది. ఇక్కడ ఏ కలర్ అయితే బాటంలో వచ్చిందో అదే కలర్ ఆ two colours top and bottom colour కలిసి అయితే దుపట్టాలో వచ్చింది. ఇవి ఈ మోడల్ కనుక నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. ఇవి ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ అన్నీ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి నలిగిపోతాయండి. మొత్తం అంతా కూడా నీట్గా ఫోల్డింగ్ చేసింది. హ్యాండ్లూమ్లో ఏంటంటే ఒక్కసారి ఓపెన్ చేస్తే మళ్ళీ ఆ ఫోల్డ్ అయితే రాదు. మళ్ళీ ఏంటంటే కస్టమర్స్ నలిగిపోయినాయి, మాకు నలిగిపోయిన సరుకు పాతది అమ్ముతున్నారని చెప్పని అంటారు.
సో అందుకోసం అయితే ఇక్కడ వీడియోలో నేను ఓపెన్ చేసి చూపించట్లేదు, జస్ట్ బ్రీఫ్గా అయితే చూపిస్తున్నాను. ఇది ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ అయితే ఈ మాత్రం ఓపెన్ పిక్స్ అయితే పెడతాం. ఇది maroon with gold and colour combinations అయితే అన్నీ చాలా బాగున్నాయి, లేటెస్ట్గా ఉంది. సో సెమీ పట్టు కాబట్టి మనకి త్రీ పీస్ సెట్ ఏంటంటే చాలా రీజనబుల్ కాస్ట్లో సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే వస్తుంది. లెంత్ కూడా ఇవి జనరల్గా మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ లాగానే అన్నిట్లాగానే టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అయితే ఉంటాయి. టాప్ అండ్ దుపట్టా వచ్చేటప్పటికి మనకి బార్డర్ ఏంటంటే సారీ బాటమ్ ఏంటంటే టూ మీటర్స్ అయితే ఉంటుంది. ఇవి బాటమ్ కూడా మనమైతే స్టిచ్చింగ్ అనేది చేయించుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. కలర్స్ అన్నీ అయితే చాలా బాగున్నాయి. గోల్డ్ విత్ ఈ రాణి పింక్ అట్లా మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయండి కలర్స్ కూడా. ఇది చూడండి, sea green with black, next dark blue with Rani pink, ఇట్లాగా చాలా ఉన్నాయి. కాస్ట్ కూడా రీజనబుల్గా ఉందండి. సిక్స్టీన్ హండ్రెడ్ అనేది customer price, wholesale price vary ఉంటుంది, రీసెల్లర్ ప్రైస్ కూడా వేరీ ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఒకసారి షాప్ని అయితే విజిట్ చేయడానికి ట్రై చేయండి. మీకు అక్కడ డిఎల్ దగ్గర అయినా పర్లేదు, డిఎల్ దగ్గర అటు వెళ్ళినా పర్లేదు, ఇక్కడికి వచ్చినా పర్లేదు. సో రెండు షాపుల్లో స్టాక్ అయితే ఒకటే ఉంటుంది. ఒకవేళ మీకు కావాల్సిన స్టాక్ కానీ ఇక్కడ లేకపోతే ఇక్కడ నుంచి అయితే తీసుకొచ్చి చూపిస్తామండి, ఏం పర్లేదు. సో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. వీడియో కాల్స్ అయితే ప్రెసెంట్ ఆపేసాము. సో ఇందులో లాస్ట్ మోడల్ అయితే చూద్దాం. ఈ వీడియోలో లాస్ట్ మోడల్ అండి, ప్యూర్ కాటన్ అండి. Cotton by cotton dress set వస్తుంది మనకి. ఇట్లా ఫిఫ్టీ బార్డర్ వచ్చింది టెంపుల్ జరీతో, అది కూడా గోల్డ్ జరీ. మనకి టాప్ అంతా ఇట్లాగా ప్లెయిన్ కల్లాతలో ప్లెయిన్ అయితే వచ్చింది. ఇది టాప్, ఇది కూడా త్రీ పీస్ సెట్ అండి. ఇది మనకి బాటమ్ వస్తుంది, అట్లాగే ఇది దుపట్టా. సో ఇది దుపట్టా అండి. కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. సో కంప్లీట్గా కాటన్ అండి, pure cotton dress materials. So next summer start అయిపోతుంది కాబట్టి చాలా మంది కాటన్ డ్రెస్ మెటీరియల్స్ అయితే అడుగుతున్నారు. సో పట్టు కాటన్ రెండు కూడా ఏంటంటే మన దగ్గర క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అయితే తీసుకొని క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. షాప్కి ఒకసారి విజిట్ అయితే ఏంటంటే మీకు కావాల్సిన మోడల్స్ ఉంటాయి, మీ బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. మన దగ్గర ఏంటంటే ఫైవ్ హండ్రెడ్ నుంచి అయితే శారీస్ స్టార్టింగ్ ఉంటాయి. కాటన్ శారీస్, పట్టు శారీస్ వచ్చేటప్పటికి థౌజండ్ నుంచి అయితే ఉంటాయి. ఇవి డ్రెస్ మెటీరియల్స్ కూడా మన దగ్గర మంచి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవే కాకుండా షిఫాన్ దుపట్టాస్ అట్లా ఉంటాయి కదా, నేను ప్రీవియస్ వీడియోస్లో అయితే చేశాను. ఆ వీడియోస్ ఒక్కసారి చూడండి. అట్లాంటి కొంచెం ఫ్యాన్సీగా ఉండేవి డ్రెస్ మెటీరియల్స్ కూడా అయితే ఉంటాయి. అవి కూడా వెరీ రీజనబుల్ కాస్ట్లో అయితే పెట్టాం. ఆ ప్రీవియస్ వీడియోస్లో అయితే అవి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది ఏంటంటే ఇలాంటివి ఇవి చేయండి మంగళగిరివి అని అడిగారు. సో అందుకని ఈ కంప్లీట్గా ఈ వీడియో మొత్తము కూడా డ్రెస్ మెటీరియల్సే చేశాను. మొత్తం ఫోర్ మోడల్స్ అయితే చూపించామండి నియర్లీ. మూడేమో పట్టువి చూపించాము, ఒకటేమో కాటన్. రేటు మాత్రం రీజనబుల్గా ఉంది. సో ఇదేంటంటే మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది. కాస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ అయితే పడుతుంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ కస్టమర్ ప్రైస్ అండి. హోల్సేలర్స్ రీటైలర్స్ ఎవరైనా కావాలంటే షాప్ని అయితే విజిట్ చేయండి. ఒకసారి షాప్కి వచ్చి మీరు క్వాలిటీ అది చెక్ చేసుకొని వెళ్తే మేము నెక్స్ట్ టైం నుంచి మేము పార్సల్ కూడా వేస్తాము. ప్రెసెంట్ అయితే వీడియో కాల్స్ ఫెసిలిటీ లేదండి. సో వీడియోస్ మొత్తం చూడండి. మ్యాక్సిమం శారీస్ అయితే అన్ని ఓపెన్ చేసే చూపించాను, డ్రెస్ మెటీరియల్స్ అయితే చూపించలేదు. మీకు ఏదైనా మోడల్ నచ్చితే మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ మాకు పెడితే అవైతే పిక్స్ అనేవి మీకు ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం డ్రెస్సెస్ వరకు. శారీస్ మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా అయితే వీడియో చూడండి. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి. మన షాప్ అడ్రస్ చాలా ఈజీ అండి. పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్కి వస్తే అక్కడే పక్కన మసీదు ఉంటుంది. మసీదు పక్కనే మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అయితే ఉంటుంది.